మమ్ము విన్నా గడగడవని కెరు పరశురాముడనురా. నా నామము విన్నా గడగడవని కెరు పరశురాముడనురా. తల్లి రేణుకయు నా తండ్రి అయిన జమదగ్ని మహర్షి తల్లి రేణుకయు. నా తండ్రి అయిన జమదగ్ని మహాముని తల్లి రేణుకయు. జంపనేశుడు చిటికనాథుడు డొక్కలయ్య నా తమ్ములురా. జంపనేశుడు చిటికనాథుడు డొక్కలయ్య నా తమ్ములురా. పతివ్రత శిరోమణి ఆయిల గౌరి నా చెల్లెలురా. ఆ పతివ్రత ఆయిల గౌరి ఆ చెల్లెలురా నా చెల్లెలురా. ఆ గండ్ర గొడ్డలి భుజాన పెట్టి భూమండలమున తిరిగెదరా. ఆ పరశురాముడనురా నా నామము విన్నా గడగడవని కెరు పరశురాముడనురా. రాజుల తలలు స్వర్గంబునకు సోపానంబులు గట్టితిరా. ఆ రాజుల తలలు స్వర్గంబునకు సోపానంబులు గట్టితిరా. ఆ పరశురాముడనురా నా పేరు చెప్పితే గడగడవని కెరు పరశురాముడనురా.
హాయ్ మహారాజ్,
సేవక చెప్.
ఇప్పుడు మీరు ఎక్కడికి బయలుదేరినారు? నీది ఏ ఊరు? నీ తండ్రి పేరేమి? నీ తల్లి పేరేమి? నువ్వు ఉండేది ఎక్కడ?
నా తల్లి రేణుకా ఎల్లమ్మ, జమదగ్ని మహర్షి నా తండ్రి గారు జంపలయ్య, చిటికనాథుడు ముగ్గురు నా తమ్ములు, ఈలగౌరి నా చెల్లెలు.
అవును అవును. అయ్యా, మరి ఇప్పుడు ఎక్కడికి మీరు మీ రాక?
నా ప్రతాపం ఇంకా చెప్పేదాన్ని విను. గిరీశ చంద్రమౌళి అబ్రకేశ శంభ శంకర గిరీశ చంద్రమౌళి అభ్రకేశ శంభ శంకర పరేశ పద్మగత భక్త పాల శత్రు భీకర పారేశ పద్మగాత్ర భక్త పాల శత్రు భీకర సూరేంద్ర వంద్య దివ్య పాద శూలహస్త ఈశ్వర సూరేంద్ర వంద్య దివ్య పాద శూలహస్త ఈశ్వర కోరింతు ప్రోభుమింక నన్ను శాంభవి మనోహర గిరీశ చంద్రమౌళి అభ్రకేశ శంభ శంకర. ఆహా రే సేవక, వింటివా మా ప్రతాపంబు?
వింటిని అయ్యా. ఇప్పుడు మీ రాక ఎక్కడికి?
జనకుని స్వయంవరంలో నా నామము రాముడనే పేరు పెట్టుకొని సీతా స్వయంవరం జనకుని ఇంటిలో సీతను పెళ్లి చేసుకొని పోవుచున్నదట.
ఓ అవును పెట్టుకొని
ఆ రాముడు ఎవడు? వారిని చూచడానికి వెళ్ళుచున్నాను.
వాళ్ళ సంగతి ఏదో తెలుసుకుని వస్తావా?
ఓకే.
అయ్యాపా.
ఆ విధంగా యొక్క పరశురాముడు ఉగ్రరూపుడై ఆ శ్రీరామచంద్రుని దండెత్తి వచ్చి ఎవడో రాముడని అన్నాడట. అయ్యా మరేష్ పరశురాముడు
సేవక,
హాయ్ మహారాజ్,
ఈయన రాముడు.
రాముడా, రాముడు నా నామము పెట్టుకొని దొంగ విధమున ఆ జనకుని స్వయంవరంలో సీతను కొనిపోవుచున్నాడా?
ఈయనే రాముడు.
నిలువు నిలువు మా రామ తలగని వా నేను రామ.
తీసుకొని పోతా.
ఆ నిలువు నిలువు మా రామ తలగని వా నేను రామ. ఓ తెలిస తెలిస నీ యొక్క బుద్ధి ఓ రామ. ఓ తెలిస తెలిస నీ యొక్క బుద్ధి ఓ రామ. ఆ నిలువు నిలువు మా రామ తలగని వా నేను రామ. ఒరే చెప్పడవురా, నా నామము పెట్టుకొని సీతా స్వయంవరము జనకుని ఇంటిలో కొనిపోవుచున్నాడా? నీ పేరేమిటి?
ఎవరు మీరలో రయ్యా ఏల ఇట్లు పలికెదావు? ఎవరు మీరలో లయ్యా ఏల ఇట్లు పలికెదావు? ఇలలో నా మీకు ఎట్లు పుణ్య పురుషు చేసి తయ్యా. ఇలలో నా మీకు ఎట్లు పుణ్య పురుష చేసి తయ్యా. ఎవరు మీరలో రయ్యా ఏర్పలిస్తూ పలికెదారు?
అయ్యా, మీరెవరు? నేను స్వయంవరంలో వెళ్ళి సీత స్వయం వచ్చుచుండగా నా మీద కోపము ప్రదర్శించుచు నన్ను అడ్డగించుచున్నారు. ఎందులకు? మీరెవరు స్వామి?
పార్థివుల వధించినట్టు పరశురాముడను నేను. ఆ పార్థివుల వధించినట్టు పరశురాముడను నేను. ఆ వ్యర్థుడ నేను రాముడని నవిని సహింపలేను. ఏ వ్యర్థుడ నేను రాముడని నవిని సహింపలేను. ఆ పార్థివుల వధించినట్టు పరశురాముడను నేను. 21 మార్లు క్షత్రియులను వధించిన వాడను, పరశురాముడనే బిరుదు వహించిన వాడను. నువ్వెవడవు?
రాముడను కాదు నేను శ్రీరామచంద్రుడను. రాముడను కాదు నేను శ్రీరామచంద్రుడను.
స్వామి స్వామి మీ కోపం.
స్వామి వారి కార్యంబును చాలించుము మొక్కెదాను. స్వామి వారి కోపంబును చాలింపుము మొక్కెదాను. రాముడను కాదు నేను శ్రీరామచంద్రుడను. అయ్యా, నేను రాముడను కాదు శ్రీరామచంద్రుడను. మీరు బ్రాహ్మణుడు చేత నేను ఇట్లనే ఇదే మొక్కుచుంటిని. నా మీద కోపము వలదు స్వామి.
ఎవడవు? రాముడివా? పుచ్చినట్టి శివుని ఇల్లు పుసగ విరసినట్టు కాదు. పుచ్చినట్టి శివుని ఇల్లు పుసగ విరసినట్టు కాదు. రే చచ్చరజీవిల్లు నీదు చేతబట్టు చూచదాను. ఆ చచ్చరజీవిల్లు నీదు చేతబట్టు చూచదాను. ఏ పుచ్చినట్టి శివుని ఇల్లు పుసగ విరసినట్టు కాదు. పురహరుని ఇల్లు పుచ్చి నీ దయు బట్టి విరచి విభజను నను మురసినావు. బాణమెక్కుబెట్టుని బలము చూపు.
హే రామా, ఆ పురహరుని ఇల్లు పుచ్చినది బట్టి ఏదో మురైచున్నావు. ఇదే శివశాపము, దీన్ని ఎక్కుపెట్టుము, నీ బలము చూచదను.
బ్రాహ్మణుడవటంచు పరిపరి విధములా వినతి చేసిన గాని వినక ఇట్లు వాదు చేతువుగా నవైతు నా బాణంబు బ్రతుకలేవు నాదు బలము చూడు. తెమ్ము ధనస్సు కోపంబు వచ్చన మదికి తెమ్ము ధనస్సు కోపంబు వచ్చన మదికి తెమ్ము ధనస్సు ఇమ్మయి నీ మసుర బాధ ఈశుణ్ణి తలిచెదాను ఇమ్మయి నీ మసుర బాధ ఈశుణ్ణి తలిచెదాను తెమ్ము ధనస్సు కోపంబు వచ్చన మదికి తెమ్ము ధనస్సు.
ఏమంటూ ఇడు పట్టు పరశురామ ఎవరు అనుకున్నావు?
పరశురామ, ఎవరనుకున్నావు? రాముడను కాదు, నేను శ్రీరామచంద్రుడను అని మీకు తెలిపినా మీరు వినకపోతిరి కదా.
ఎప్పుడైనా తెలుసు నేను ఎవరు?
ఇప్పుడైనా తెలుసుకుంటిరా నేనెవరో?
పది.
ఆహా, ఇది విష్ణు స్వరూపము వలె కనబడుతున్నది. ఆహా, విష్ణుమూర్తియే కావచ్చు. అపరాధిని అపరాధిని కృపజూడుము రామచంద్ర, అపరాధిని అపరాధిని కృపజూడుము రామచంద్ర. చపలత్వము చేత నింద నిలిపితి నిను రఘురామ, రాముడవు గావు నీవు నారాయణమూర్తివయ్యా, రాముడవు గావు నీవు రామమూర్తివయ్యా. సీతమ్మ నీ పత్ని శ్రీరాముడవయ్య నీవు, నా తప్పు మన్నించి నను బోబము రామచంద్ర. అపరాధిని అపరాధిని కృపజూడుము రామచంద్ర.
రామచంద్ర ప్రభు నా తప్పును మన్నించు,
ఆ రామచంద్ర ప్రభు నా తప్పులు మన్నించి నన్ను క్షమించుము.
నువ్వెవరో తెలుసుకో.
మీవెవరో తెలియలేకపోయాను.
పరశురామ, ఈ బాణము ఎక్కిపట్టిన బాణమును నేను ఎక్కడ విడుచుదను?
స్వామి,
స్వర్గం తంతలు కట్టింది, అక్కడ సోపానం.
స్వర్గంబున తంతలు కడితేని అక్కడ సోపానంలో విడువలేదు.
జై బోలో వశిష్ఠ మహర్షికి జై బోలో వశిష్ఠ
జై మహారాజ్కి.
అంట. ఆ యొక్క పరశురాముని యొక్క మత గర్వమును చాహ నేటితో శ్రీరామచంద్రుడు ఈ యొక్క లోకానికి కర్త యొక్క పరశురామునితో పని లేదని చెప్పి నేను తపోవనమునకేగదనని ఆ యొక్క పరశురాముడు వెళ్ళిపోగా మరుసటి దినమున ఆ అయోధ్యపురమున దశరథ మహారాజు గారు ఏమంటున్నారు? దేవోలో రాజా రామచంద్ర మహారాజ్కి.